శైవ క్షేత్రములకు సంబంధించినంత వరకు పురాణంలో కొన్ని కొన్ని క్షేత్రములను పరమోత్కృష్టమైన క్షేత్రములుగా చెప్తారు అందులో మొట్టమొదటి స్థానంలో వారణాసిని చెప్తూ ఉంటారు కాశీపట్టణం చిదంబరం వృద్ధాచలం అరుణాచలం కాంచీపురం ఇటువంటివన్నీ కూడా పరమ ప్రఖ్యాతి చెందినటువంటి పట్టణాలు ఇందులో మీరు ఒక విశేషాన్ని గమనిస్తే ఎక్కడైనా ఒక శైవ క్షేత్రం చాలా గొప్పది అని చెప్పవలసి వచ్చింది అనుకోండి దాన్ని కాశీపట్టణంతో పోలుస్తారు పోల్చి కాశీపట్టణంతో తుల్యమైన విషయం ఏమైనా అక్కడ జరుగుతూ ఉంటుందా అని ఆలోచిస్తారు కాశీలో జరిగినది ఏదైనా ఇక్కడ జరిగితే దానికి చాలా గొప్ప స్థాయిని కట్టబెడతారు ఉదాహరణకి వారణాసి అవిముక్త క్షేత్రం పరమశివుడు ఎప్పుడూ అక్కడ స్థూల రూపంలో కూడా తిరుగుతూ ఉంటాడు ఆయనకి అత్యంత ప్రీతిపాత్రమైన క్షేత్రం సమస్త భూమండలము కూడా మహాప్రలయమునందు ప్రయజలములలో మునిగిపోతే ఒక్క కాశీపట్టణాన్ని త్రిశూలం మీద నిలబెడతాడు అది ఒక్కటి మాత్రం మహాప్రలయంలో లయం అవ్వదు లయం కాకుండా కాపాడతాడు అంత గొప్ప అవిముక్త క్షేత్రం అంతేకాదు మనకి సంబంధించినంత వరకు ఒక విశేషం ఉంటుంది కాశీపట్టణంలో మనుష్యుడే ఉండక్కర్లేదు చీమ కాని దోమ కాని ఈగ కాని నల్లి కాని పిల్లి కాని రామకృష్ణ పరమహంస యోగంలో ధ్యాన దృష్టితో చూశారు ప్రాణం విడిచి పెడుతున్నటువంటి ప్రతి జీవికి కూడా పరమశివుడు మహోత్కృష్టమైనటువంటి ఉపకారం చేస్తాడు అక్కడ అందుకే శ్రీనాథుడు కాశీఖండం చేస్తూ ఒక మాట అంటాడు పాలిండ్లు కథ పసిడిపయ్యద వీచు అచలాధిపుని కూర్మి ప్రత్యక్షమై వచ్చి భాగీరదీ గంగ మృదులహస్తము సాచి మేను నివరు ప్రథమోత్తముండు భృంగి భయ రక్షణార్థంబు పాలాగ్రమున తీర్చు భసితరీఖ దక్షిణ శృతిమీదుగా ధాత్రి త్రిళ్ళి పెద్ద నిద్రపు మాదం పిడ్డువేళ పంచజనులకు తారక బ్రహ్మవిద్య కాశీపట్టణమునందు ఉపదేశించు శివుడు అని ఆ క్షేత్రంలో ప్రాణోత్క్రమణమై ఇంకా ఊపిరి ఆగిపోతోందన్న క్షణంలో ఊపిరి కోసం కట్టుకుని ఒళ్ళంత చెమటలు పడుతున్నటువంటి సందర్భంలో స్వయంగా పార్వతీదేవి బయలుదేరి వచ్చి విసనకెర్రతో కాకుండా తన యొక్క పట్టుచీర పవిట కొంగుతో విసిరి ప్రాణోత్క్రమణమవుతున్నటువంటి వ్యక్తికి ఉపశాంతి కల్పిస్తుంది అలాగే ధూకారము నరించి తొండంబు ముక్కున శిఖరారావం జిలుకు డుంటి డుంటి గణపతి బయలుదేరి వచ్చి తన తొండంతో ఊపిరి తీసి ప్రాణం పోతున్న వ్యక్తి యొక్క ముక్కు దగ్గర ఊపిరి అందడానికి తొండంతో ముక్కు దగ్గర ఊపిరి అందిస్తాడు ప్రమధగణాలలో అత్యంత శ్రేష్ఠుడైనటువంటి భృంగి బయలుదేరి వచ్చి ఏమి భయం లేదు నీకని ఆ ప్రాణోక్రమణమవుతున్నటువంటి వ్యక్తి యొక్క లలాటమనందు విభూతి అలంకారం చేస్తాడు అలాగే గంగానది యొక్క అధిష్టాన దైవమైనటువంటి గంగ ఒక స్త్రీ రూపంలో బయలుదేరి వచ్చి ఆమె తన చల్లటి చేతితో ప్రాణం పోతున్న వ్యక్తి ఎంతో ఇబ్బంది పడుతుంటే ఆయన యొక్క ఒళ్ళంతా నిమురుతుంది నిమిరి ఉపశాంతి కల్పిస్తుంది అటువంటి సమయంలో శంకరుడు బయలుదేరి వచ్చి ఆ ప్రాణోత్క్రమణమవుతున్నటువంటి జీవి యొక్క పుడిచివిలో ప్రణవాన్ని ఉపదేశం చేస్తాడు అలా తారకాన్ని ఉపదేశం చేసి వాళ్ళకి మోక్షాన్ని ఇస్తాడు అందుకే కాశ్యాంతు మరణాన్ ముక్తి కాశీపట్టణంలో శరీరాన్ని త్యాగం చేస్తే కావాలని మరణించమని కాదు సిద్ధాంతం తనంత తాను సహజంగా శరీరాన్ని కాశీపట్టణంలో వదిలిపెడితే మోక్షము అని అలాగే కాశీతో తుల్యమైనటువంటి పక్ష పట్టణంగా శాస్త్రముల చేత పేర్కొనబడినది క్షేత్రం దక్షారామ క్షేత్రం దక్షిణ కాశీ అని కీర్తి పొందింది ఎంత కీర్తి పొందింది దక్షారామం అంటే కాశీ పట్టణంలో ప్రాణోత్క్రమణమవుతున్నటువంటి వ్యక్తికి ఏ రీతిలో పరమశివుడు అంత్యమునందు తారకాన్ని ఉపదేశం చేస్తాడో దక్షారామ క్షేత్రంలో కూడా అలాగే ఉపదేశం చేస్తాడు కాశీలోకి వెడితే ఎంత పుణ్యమో దక్షారామ క్షేత్రంలో ఎవరైనా శరీరం విడిచిపెట్టినప్పుడు పరామర్శకి వెళ్ళినా కూడా అంతే పుణ్యం అంత గొప్ప క్షేత్రం దక్షారామం శంకరుడికి వైదికంగా చెప్పినప్పుడు భార్య పార్వతీదేవి ఒక్కతే అయినా ఒక పురుషుడికి భార్య మీద ఎంత ప్రేమ ఉంటుందో అలా శంకరుడికి కూడా భార్యతో సమానమైన స్థాయిలో నలుగురిని గౌరవించి ప్రేమిస్తాట అందుకని శివుడికి నలుగురు భార్యలు అని శాస్త్రంలో కొద్దిగా ఆయన ప్రేమ అభివ్యతం అవడానికి ప్రస్తావన చేస్తూ ఉంటారు అందులో యొక్కతే ఆకాశ గంగ యొక్కతే కాశీ యొక్క దక్షిణ కాశీ యొక్కతే నలుగురును శంభునకు లోకలాయకునకు రాణివాసంబులను రాగ రసము పేర్మి అని శ్రీనాథుడు అంబ అంటే పార్వతీదేవి ఒకతే మిగిలిన వాళ్ళు అని కాదు ఆవిడితో సమాన స్థాయినిస్తేట రెండవ వారు ఎవరు అంటే యొక్కతే ఆకాశ గంగ యొక్కతే భవంగ పతితంతో పవిత్రమితి పస్పృశూ అంటారు వాల్మీకి మహర్షి భవుడంటే పరమశివుని యొక్క శరీరమును తాకి కింద పడింది కాబట్టి గంగానది సకల పాపములను తొలగించగలిగినటువంటి శక్తిని పొందింది కొద్దిగా ఇలా చల్లుకుంటే చాలు అంత శక్తి గంగ అటువంటి గంగ పరమశివుడికి పార్వతీదేవితో సమానమైనటువంటి స్థాయిలో ప్రేమించవలసినటువంటి భార్యాస్థానాన్ని అలంకరించింది అంటే అంతగా ఆయన దాన్ని అనురాగంతో చూస్తాడు కాశీ యొక్కతే కాశీ పట్టణం అంటే ఆయనకి అంత ప్రీతి దక్షిణ కాశీ యొక్కతే స్త్రీలింగంగా చెప్పారు దక్షారామ క్షేత్రం ఒకటి ఈ నలుగురు శంభునకు లోకనాయకునకు రాణివాసంబులరాగరసము పేర్మి వాళ్ళు నలుగురు కూడా రాణివాసపు స్త్రీలతో సమానం శంకరుడి శైవ సంబంధించినంత వరకు పురాణంలో కొన్ని కొన్ని క్షేత్రములను పరమోత్కృష్టమైన క్షేత్రములుగా చెప్తారు అందులో మొట్టమొదటి స్థానంలో వారణాసిని చెప్తూ ఉంటారు కాశీపట్టణం చిదంబరం వృద్ధాచలం అరుణాచలం కాంచీపురం ఇటువంటివన్నీ కూడా పరమ ప్రఖ్యాతి చెందినటువంటి పట్టణాలు ఇందులో మీరు ఒక విశేషాన్ని గమనిస్తే ఎక్కడైనా ఒక శైవ క్షేత్రం చాలా గొప్పది అని చెప్పవలసి వచ్చింది అనుకోండి దాన్ని కాశీ పట్టణంతో పోలుస్తారు పోల్చి కాశీ పట్టణంతో తుల్యమైన విషయం ఏమైనా అక్కడ జరుగుతూ ఉంటుందా అని ఆలోచిస్తారు కాశీలో జరిగినది ఏదైనా ఇక్కడ జరిగితే దానికి చాలా గొప్ప స్థాయిని కట్టబెడతారు ఉదాహరణకి వారణాసి అవిముక్త క్షేత్రం పరమశివుడు ఎప్పుడూ అక్కడ స్థూల రూపంలో కూడా తిరుగుతూ ఉంటాడు ఆయనకి అత్యంత ప్రీతిపాత్రమైన క్షేత్రం సమస్త భూమండలము కూడా మహాప్రలయమునందు ప్రయజలములలో మునిగిపోతే ఒక్క కాశీ పట్టణాన్ని త్రిశూలం మీద నిలబెడతాడు అది ఒక్కటి మాత్రం మహాప్రలయంలో అవదు లయం కాకుండా కాపాడతాడు అంత గొప్ప అవిముక్త క్షేత్రం అంతేకాదు మనకి సంబంధించినంత వరకు ఒక విశేషం ఉంటుంది కాశీపట్టణంలో మనుష్యుడే ఉండక్కర్లేదు చీమ కాని దోమ కాని ఈగ కాని నల్లి కాని పిల్లి కాని రామకృష్ణ పరమహంస యోగంలో ధ్యాన దృష్టితో చూశారు ప్రాణం విడిచి పెడుతున్నటువంటి ప్రతి జీవికి కూడా పరమశివుడు మహోత్కృష్టమైనటువంటి ఉపకారం చేస్తాడు అక్కడ అందుకే శ్రీనాథుడు కాశీఖండం చేస్తూ ఒక మాట అంటాడు పాలిండ్లు కదలంగ పసిడి పైయ్యద వీచు వచ్చి భాగీరధీ గంగ మృదులహస్తండు భృంగి భయరక్షణార్థం పాలాగ్రమున తీర్చు భసిరేఖ దక్షిణ మీదుగా ధాత్రి త్రిళ్ళి పెద్ద నిద్రపు మాగంను పెట్టువేళ పంచజనులకు తారక బ్రహ్మ విద్య కాశీపట్టణమునందు ఉపదేశించు శివుడు అని ఆ క్షేత్రంలో ప్రాణోత్క్రమణమై ఇంకా ఊపిరి ఆగిపోతోందన్న క్షణంలో ఊపిరి కోసం కట్టుకుని ఒళ్లంతా చెమటలు పడుతున్నటువంటి సందర్భంలో స్వయంగా పార్వతీదేవి బయలుదేరి వచ్చి విసనకెర్రతో కాకుండా తన యొక్క పట్టుచీర పవిట కొంగుతో విసిరి అవుతున్నటువంటి వ్యక్తికి ఉపశాంతి కల్పిస్తుంది అలాగే తొండంబు ముక్కున శిఖరారావంబు జిలుకు డు గణపతి బయలుదేరి వచ్చి తన తొండంతో ఊపిరి తీసి ప్రాణం పోతున్న వ్యక్తి యొక్క ముక్కు దగ్గర ఊపిరి అందడానికి తొండంతో ముక్కు దగ్గర ఊపిరి అందిస్తాడు